హలో అండి అందరికీ. మళ్ళీ మా ఏరియాలో వర్షాలు అయితే పడుతున్నాయండి. ఈరోజు 5కి పెట్టి మెడికల్ క్యాంప్ అయితే ఇంక బంద్ అయిపోయింది. డైలీ మేమైతే మెడికల్ క్యాంప్ అయితే పెడుతున్నాము. ఎందుకంటే సీజనల్ కదా, చాలా ఫీవర్లు, వాంతులు, విరోచనాలు కేసెస్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. వాటిని అదుపు చేయడానికి మేము మెడికల్ క్యాంప్ అనేది సెంటర్ వైజ్గా ఎంచుకొని ఇట్లా పెడుతున్నాము. 5కే ఈవినింగ్, ఎందుకంటే ఆ టైంలోనే మాకు జనాలు అందుబాటులో ఉంటున్నారు. సో ఇంకా మేము ఆ టైంలోనే పెడుతున్నాము. పొలాలకు వెళ్ళి వస్తున్నారు కాబట్టి నాట్లు వేస్తున్నారు. సీజనల్ కాబట్టి ఇంకా వాళ్ళకు పొలాలు వెళ్ళంది తప్పదు. సో వాళ్ళు మాకు అందుబాటులో ఉండాలని చెప్పేసి వాటిని కంట్రోల్ చేయడానికి వాంతులు, విరోచనాన్ని మేమైతే 5కి పెట్టి 7, 8 అట్లా అవుతుంది ఈవినింగ్ మాకు డైలీ. సో ఈరోజు అయితే క్యాన్సిల్ అయిపోయింది వర్షం పట్టడం వల్ల. చూడండి, ఇంట్లోకి వర్షం వచ్చేసి అంతా తడి తడి అవుతుంది. రిన్సి తల్లిత బాగా ఏడుస్తుంది. ఎందుకంటే ఈరోజు ఒక సిచ్యువేషన్ అయితే జరిగిందండి మా ఇంట్లో. ఏంటంటే ఇదిగో చూడండి, ఇదంతా పప్పు కుక్కర్ పేలిపోయిందంట. నాకు ఇంటికి రాగానే పాపను పట్టుకున్న ఆమె ఉంటుంది కదా, ఆమె అయితే చెప్పింది. చూడండి ఫ్రెండ్స్, పైన అంతా కుక్కర్ పేలిపోయి పప్పు అనేది పైకి వెళ్ళిందంట, కుక్కర్ వచ్చేసి కింద పడిపోయిందంట. సో ఆమె చెప్పడం ఏమో కానీ నా హార్ట్ అయితే బ్రేక్ అయిపోయింది మొత్తానికి. ఎందుకంటే రిన్సి లేచిన దగ్గర నుంచి ఎక్కువగా అక్కడే నించుంటుంది. అంటే మనం ఏదైనా వంట చేస్తున్నప్పుడు తనకు పెడతామేమో అన్న ఆశతో ఎక్కువగా అక్కడే నించుంటుంది అనమాట తను. అంటే నాకు అలవాటు ఎక్కువగా అక్కడ నించొని తనకు తినిపించడం, అప్పటికప్పుడు తనకి ఇష్టమైన పెట్టడం, ఏదైనా ఫ్రూట్స్ అనేది కోసినప్పుడు తనకు నోట్లో వేయడం నాకు అలవాటు అనమాట. రిన్సిస్ ఎక్కువగా అక్కడే అటు ఎంతసేపటికి మనం పక్కకి నెట్టేసినా ఆమె అక్కడికే వచ్చి నించుంటుంది. టైం గాడు ఈరోజు అయితే తను బయటికి వెళ్ళిందంట ఆ పప్పు కుక్కర్ పేలే టయానికి. అసలు దేవుడు ఉన్నాడు అనటానికి ఇదే నిదర్శనమే ఏమో కానీ అసలు నాకు మస్తు టెన్షన్ అనిపించింది అని చెప్పంగానే. బై మిస్టేక్ ఏదైనా అయితే నా పరిస్థితి ఏంది, నా సిచ్యువేషన్ ఏంటి, నా పాప పరిస్థితి ఏంది అనేది అసలు తలుచుకుంటే నాకు భయం వేసింది. అసలు దేవుడు ఉన్నాడమ్మా ఈరోజు అయితే నేనైతే అనుకున్నాను మస్తుగా. దేవుడి దయ వల్ల మా పాప అయితే ఈరోజు బ్రతికి బయటపడ్డదని నేనైతే అనుకున్నాను. సో ఈ గాజులు వచ్చేసరికి నేను నిన్న కొనుక్కున్నానండి బజారుకు పోయినప్పుడు. అందరు ఫీల్డ్లో గాజులు వేసుకోమ్మా, గాజులు లేకపోతే నీ చేతులు ఏం బాగలేదనేసరికి ఇట్లా నేను గాజులు అయితే వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, క్యూట్గా ఎంత బాగున్నాయి. ఈ గాజులు వేసిన తర్వాత ఎంతమంది అడిగారు ఫీల్డ్లో, ఎంత బాగున్నాయి నీ చేతి క్యూట్గా గాజులు అని చెప్పేసి అన్నారు. ఈరోజు ఆ పప్పుతోనే రెండు తల్లికి అన్నం పెట్టేసి దగ్గరకు తీసుకున్నాను అన్నమాట.